Namaste, welcome to D9 News. ఈ రోజు గట్కేసర్ మున్సిపాలిటీలో గౌరవ మేడ్చల్ గిరి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సంభీపూర్ గారి ఆదేశానుసారం బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన నిన్న జరిగిన దాడిని ఖండించడానికి వారికి సంఘీభావం తెలపడానికి గౌరవ ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బయలుదేరుతున్న సమయంలో శ్రీనివాస్ గౌడ్ వెంట గౌరవ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి గారిని కౌన్సిలర్లను బీఆర్ఎస్ పార్టీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మరియు మాధవరెడ్డి మాట్లాడుతూ ప్రజా పాలనాన్ని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతిపక్షాల మీద అణచివేత ధోరణి అవలంబిస్తే చూస్తూ ఊరుకునేది లేదని బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరాలని వీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు చెప్పడం తప్ప ప్రతిపక్షాల ఎమ్మెల్యేల గొంతులను నొక్కితే ప్రజలు చూస్తూ ఊరుకునే స్థితిలో లేరని తగిన సమయంలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అధికారం శాశ్వతం కాదని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తు పెట్టుకోవాలని వారన్నారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు చందుపట్ల వెంకట్రెడ్డి బేతాల నర్సింగ్ బండారి ఆంజనేలు గౌడ్ షేక్ జహంగీర్ సహకార బ్యాంక్ మాజీ చైర్మన్ డొంకిని భిక్షపతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు

बिना ना पड़ते हां दा हो हो दम लगा ले दम लगा ले दम लगा ना दम लगा ना शुक्रिया जय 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 मलना, जेचे मलना, जेचे मलना, कौशिक रेडिगारूर राजी पार्टी जिला अद्यक्ष मचल जिंदगी पेरक मन నచ్చల్ ని జిల్లాకెళ్ళి పెద్ద ఎత్తున మన అరటిపూర్లు గాంధీ షేర్లింగపల్లి ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి ఉపయోగ కార్యక్రమం ఉండే అందులో భాగంగా ఈరోజు దక్కిసర్ మున్సిపాలిటీని కానీ మండలం కానీ అందరు ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ స్థానిక పోలీసులు సిఏ గారు అందరు కూడా మా అందరి కార్యకర్తల ఇన్నళ్ళకు వచ్చి అరెస్ట్ తీసుకొచ్చి దత్తేశ్వర్ పోలీస్ స్టేషన్లో ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఏదైతే అర్టీపూర్ గాంధీ ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ పార్టీలో ఉండే గతంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే పిఏసీ పబ్లిక్ అకౌంట్ కమిటీ చైర్మన్గా ప్రతిపక్షాలకు ఇవ్వాల్సిన పదవిని ఓ ప్రతిపక్ష నాయకుడు సూచించిన వ్యక్తికి ఇవ్వాల్సిన పదవిని అతను కాంగ్రెస్ పార్టీలో చేరిన అర్టిఫూ గాంధీకి ఇవ్వడం జరిగింది అది రాజ్యాంగానికే విరుద్ధం తప్పది మన ముఖ్యమంత్రి గారు చేసిన ఆ పనిని అందులో భాగంగా మన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడడం జరిగింది గాంధీ గారు అనవసరమైన మాటలు కౌశిక్ రెడ్డి గారిని దూషించి ఎన్నో కలిసి మాటలు మాట్లాడడం జరిగింది దానికి స్పందించిన కౌశిక్ రెడ్డి గారు కూడా అతను ఘాటుగా కూడా హెచ్చరించడం జరిగింది గాంధీ గారికి నీకు దమ్ముంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు అంటున్నావు కదా నీ చేతనైతే బీఆర్ఎస్ పార్టీ కన్వే వేసుకొని మన తెలంగాణ భవన్కి రావాల్సిందిగా చూడడం కౌశిక్ రెడ్డి గారు సవాల్ తీసుకోవడం జరిగింది కానీ ఆ సవాల్ను అతను స్వీకరించకుండా అతని ఇంటి మీదికి ఒక చాలామందిని ఒక పదిహేను ఇరవై వెహికల్స్ మీద వచ్చి గుండాలను కోడీలను పెట్టుకొని వచ్చి కౌశిక్ రెడ్డి గారి ఇంటిని దౌర్జన్యం చేసి ఆ ఇంట్లో భయభ్రాంతులు చేసి అద్దాలు వలగొట్టి కోడిగుడ్లు రాళ్ళు టమాటలతో కూడా దౌర్జన్యం చేయడం జరిగింది అది తెలిసిన మన మన మాజీ మంత్రి హరీష్ రావు గారు మన ఎమ్మెల్యేలందరూ కూడా స్పందించి కౌశిక్ రెడ్డి గారిని దగ్గరికి పోవడం జరిగింది అలాగే సిపి గారిని కూడా హైదరాబాద్ సిపి సివి ఆనంద్ గారిని కూడా కలుసమని వెళ్తే అతను లేడు కానీ అక్కడ మనవులు చాలాసేపు కలుసమని కూడా కలవకుండా వాళ్ళని అందరినీ కూడా అక్రమంగా హరీష్ రావు గారిని అరెస్ట్ చేసి రెండు మూడు గంటలు కూడా అతన్ని ఓరార్ మీద కూడా తిప్పడం జరిగింది అది తెలిసిన కార్యకర్తలు కూడా చాలా మనవలు కూడా అందరూ కూడా ప్రతి అక్కడ ఏరియాకి వెళ్ళి ప్రతి సుమారు రెండు వందల కార్ల మీద అందువల్ కూడా వెళ్ళడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తెలుసుకోవాల్సిందా చెప్ తెలియజేస్తున్నాం మేము ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారు మీరు రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్నారు రాజ్యాంగాన్ని అను అనుకూలంగా మీరు వివరించి ఏదైతే పిఏసీ చైర్మన్ ఉందో అది ప్రతిపక్షాలకు ఇవ్వాల్సిన బాధ్యత మీరు తెలుసుకోవాలి దేశంలో కూడా మొన్న ప్రభుత్వం ఏర్పాటైనాక మోడీ గారి ప్రభుత్వం ఏర్పాటైనాక ఏదైతే వాళ్ళకు ఇవ్వాల్సిన పిఐసి చైర్మన్ పదవిని మీరు రాహుల్ గారు సూచించిన వ్యక్తికి అక్కడ కేసీ వేణుగోపాల్ గారికి ఇవ్వడం జరిగింది మీరు ఆలోచన చేసుకోవాలి ఎట్లయితే మీ అధిష్టాన వర్గం మీరైతే ఏ రకంగా అయితే దేశంలో చేస్తుర్రో ఈ రాష్ట్రంలో కూడా మీరు ఆ రకంగా చేయాల్సిందిగా కోరుకుంటూ